అప్పుడప్పుడు కొన్ని ప్రశ్నలని మనం వింటే చాలా కొత్తగా వామ్మో అనిపిస్తాయి కూడా. ప్రశ్నలు వింటే కొత్తగా అనిపించడం ఏంట్రా అనుకుంటున్నారా? ఈ మధ్య ఒక సలహా కోసం ఒక డాక్టర్కి ఒక అమ్మాయి మెయిల్ చేసిందట. అసలు ఆ అమ్మాయి తన సమస్యని ఎలా చెప్పుకుందో ఇప్పుడు విందాం. నేను ఒక అతనితో గత కొన్నేళ్లుగా డేటింగ్లో ఉన్నాను. ఈ విషయాన్ని ఇద్దరం ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచాం కూడా. మూడు నెలల క్రితం ఒక దూరపు బంధువుతో నా పెళ్లి నిశ్చయమైంది. కానీ ఇటీవల నేను గర్భవతినని తేలింది. ఈ విషయం నా బాయ్ ఫ్రెండ్కి చెప్తే తను నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అతనంటే నాకు ఇష్టమే. కానీ అప్పుడు మా ఇంట్లో వాళ్ళు చూసిన అబ్బాయిని వివాహం చేసుకోవాలని నాకు అనిపించింది. దీంతో అతని పెళ్లి ప్రతిపాదనని తిరస్కరించాను. ఇంట్లో అందరూ మా పెళ్లి కోసం ఏర్పాట్లు కూడా ఇప్పటికీ పూర్తి చేశారు. ఇప్పుడు నాలో ఆందోళన మొదలైంది. నేను గర్భవతిని అని తెలిస్తే పెళ్లి చేసుకోబోయే వ్యక్తి నన్ను అంగీకరిస్తాడా? నన్ను ఏం చేయమంటారు? దయచేసి సలహా ఇవ్వగలరు. ఇదిగో ఇలాగే వ్రాసిందండి. మరి ఈ సమస్యకి మీరు అయితే ఎలా సమాధానం ఇస్తారో కామెంట్ రూపంలో చెప్పచ్చు. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్కు సంబంధించిన లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక తెలుగు మోజో కథలకు సంబంధించిన అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ లింక్ కూడా ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నిజం ఏమిటో నీకు తెలుసా? కొన్ని వేల సంవత్సరాలకి పూర్వం మనిషి ఎవరో మనకి తెలుసా? ప్రపంచం అనేది ఎప్పుడు ఎక్కడ మొదలయ్యింది? ప్రపంచంలోని ప్రతి ప్రాణి ప్రతి ప్రదేశం గురించి పక్కా ఇన్ఫర్మేషన్ మీకోసం. ఎవరిని వదలదు భయ్యా, ప్రతి దాని గురించి మీకు చెప్పడం కోసమే పుట్టింది. ప్రతి పాయింట్ మీకు నచ్చేలా కూడా ఉంటుంది. ఆలస్యం వద్దు, ప్రపంచ రహస్యాలు ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయి. ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, క్లిక్ చేసి ట్రై చేయి.